ఇక ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం. ఇక ఏ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారని అధికారులు సమీక్షలో మమ్మల్ని ప్రశ్నిస్తారు. మా సమస్యలు, వేతనాలపై మాత్రం ఎలాంటి సమీక్షలు ఉండవు. ఉద్యోగులు కోరుకుంటున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదు అని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక 12వ పీఆర్సీకి చైర్మన్ను నియమించడం లేదని, మధ్యంతర భృతి ఐఆర్ను అడుగుతారని ఈ నియామకాన్ని తచ్చరం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతుందని అన్నారు. 2022 ఫిబ్రవరి 3వ తారీఖున నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారని తెలిపారు. ఏపీ ఐకాస అమరావతి 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవాడలోనే ఏపీ రెవెన్యూ భవన్లో బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలోనూ అనంతరం పాత్రికేయులతోనూ బొప్పరాజు మాట్లాడారు. తమకు రావాల్సిన బకాయిల విషయంపై స్పష్టత ఇవ్వాలని, మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని కోరారు. ఐకాస సెక్రటరీ జనరల్ పల్లిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలనే నేటి కూటమి ప్రభుత్వం అవలంబిస్తే ఉద్యమించాల్సి వస్తుందన్నారు. ఐకాస విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పిఎస్ఎస్ఎన్ శాస్త్రి మాట్లాడుతూ తమది మూగవేదన అని పేర్కొన్నారు. తమకు ఆర్థిక, ఆరోగ్య భరోసా కల్పించాలని కోరారు. ఇక మహిళా విభాగం చైర్మన్ పారే లక్ష్మి మాట్లాడుతూ ఉద్యోగినులకు 2 ఏళ్ల పాటు ప్రసూతి సెలవు ఇవ్వాలని కోరారు.